Good morning everyone. Welcome to Viswam Coaching Institute, Hindupur. ఈరోజు 10వ తరగతి తెలుగు కాంపోజిట్ కోర్సుకు సంబంధించిన తెలుగు మోడల్ పేపర్లోని ముఖ్యమైన గ్రామర్ పార్ట్ని మొత్తం అంతా కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం 14 ప్రశ్నలు వ్యాకరణాంశాలు ఉంటాయి తెలుగులో ఆ పేపర్లో. అందులో మొదటి ప్రశ్న 10వ ప్రశ్న, దేశ ఘనత చాటాలి. దీన్ని పక్కనిచ్చిన సూచన ప్రకారం మనం జవాబు రాయాల్సి ఉంటుంది. అంటే గీత గీసిన పదానికి అర్థం రాయండి అన్నారు. అంటే గీత గీసిన పదం ఏది? ఇక్కడ ఘనత అనే పదం గీత గీశారు. ఈ ఘనత అనే పదానికి తెలుగులోనే అర్థాన్ని రాయాలి. అంటే ఘనత అనే పదానికి అర్థం మామూలుగా ఏమొస్తుందంటే గొప్పదనం అని వస్తుంది, లేదా మహత్యం అని కూడా వస్తుంది అన్నమాట. ఈ రెండిట్లో ఏదో ఒక జవాబును రాస్తే మీకు ఒక మార్కు రావడం జరిగింది. కాబట్టి ఘనత అనే పదానికి గొప్పదనం, గొప్పదనం రాసేస్తే జవాబు సరిపోతుంది. అలాగే 11వ ప్రశ్న, అజ్ఞానాంధకారం తొలగించువాడు అని ఇచ్చారు వాక్యము. ఇందులో ఈ అనే ఉత్పత్త్యర్థం గల పదాన్ని రాయండి. అంటే దీనికి ఈ అజ్ఞానాంధకారం తొలగించువాడు అనే ఈ వాక్యానికి వ్యుత్పత్త్యర్థం ఏం పదం వస్తుందో రాయాలి. అంటే ఎలాగంటే దీని పూర్తి అర్థాన్ని మనం తీసుకుంటే అజ్ఞానము అనే అంధకారాన్ని, అంటే చీకటిని, అజ్ఞానము అనేది ఒక చీకటి అన్నమాట, దాన్ని తొలగించువాడు అంటే ఆ విద్యార్థుల్లో నుంచి ఆ చీకటి అనేది, ఆ అంధకారం అనే దాన్ని దూరం చేసేవాడు ఎవరప్ప అంటే దానికి ఉత్పత్తి పదం ఎవరు అంటే గురువు అని జవాబు, గురువు. కాబట్టి అజ్ఞాన అంధకారం తొలగించువాడు అంటే దానికి గురువు అనేది మన ఉత్పత్తి గల పదం వస్తుంది. అలాగే 12వ ప్రశ్న, వక్త మాట్లాడుతున్నప్పుడు శ్రోతలు చప్పట్లు కొడతారు. ఇది ఈ వాక్యం. అంటే ఇక్కడ వక్త మాట్లాడుతున్నప్పుడు శ్రోతలు చప్పట్లు కొడతారు. దీని అర్థం ఏంటో చూద్దాం. ఫస్ట్ వక్త అంటే ఎవరు? ఎవరైనా మాట్లాడుతూ ఉండేవాళ్ళు అనమాట. అంటే స్పీచ్ ఇస్తుంటారు కదా, ప్రసంగిస్తుంటారు కదా, వాళ్ళని వక్త అంటారు. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు శ్రోతలు అంటే ఎవరు? ఆ ప్రసంగాన్ని వినేవాళ్ళు అనమాట. వింటూ ఉన్న ప్రేక్షకులు లేదా శ్రోతలు, వారు చప్పట్లు కొడతారనమాట మామూలుగా. దీనికి సూచన ప్రకారం ఏం చేయాలి? గీత గీసిన పదానికి పర్యాయ పదాలు రాయండి అంటారు. అంటే పర్యాయ పదాలు అంటే ఏం లేదు, సమానమైన అర్థాలు. దేనికి సమానమైన అర్థాలు? ఈ గీత గీసిన పదం ఇదిగో ఇక్కడ ఉంది, వక్త అనేది గీత గీసిన పదం. వక్త అంటే ఇందాకే చెప్పాను, మాట్లాడేవాడు లేదా ప్రసంగించేవాడు లేదా భాషణం చేసేవాడు. ఈ దీనిలో రెండు పదాలు రాస్తే పర్యాయ పదాలు మీకు జవాబు అనమాట. అంటే వక్త అంటే ఏం రాయొచ్చు చెప్పంటే మాట్లాడేవాడు, మాట్లాడేవాడు. ఇంకొకటి ప్రసంగించేవాడు, మాట్లాడేవాడు లేదా ప్రసంగించేవాడు. ఈ రెండు రాస్తే మీకు పర్యాయ పదాల్లో ఒక మార్కు రావడం జరుగుతుంది. అలాగే మరో ప్రశ్న 13వది, ధరపై శాంతి వర్ధిల్లాలి. ఈ వాక్యం ధరపై శాంతి వర్ధిల్లాలి అనే దానికి గీత గీసిన పదానికి నానార్థ పదాలు రాయండి అంటారు. నానార్థాలు రాయాలన్నమాట మనం. ఇప్పుడు ధర అనే పదానికి ఇదే కదా గీత గీసింది ధర, దీనికి నానార్థాలు అంటే విభిన్న అర్థాలు రావడమే నానార్థాలు అంటే రకరకాల అర్థాలు అన్నమాట. ధర అనే పదాన్ని ఏ ఏ సందర్భాల్లో వాడతారో దాన్ని నానార్థాలు అంటారు. అంటే ఎగ్జాంపుల్ ధర అంటే ఏమి అంటే నానార్థాలు ఒకటి మూల్యం, మూల్యం అనొచ్చు, లేదా వెల, వెల అని అనొచ్చు. ఒక్కోసారి మూల్యం వెల సరిపోతుంది. ఈ రెండు పదాలు నానార్థాలుగా రాస్తే దీనికి ఒక మార్కు రావడం జరుగుతుంది. ఇక అలా 14వ ప్రశ్నకు వెళ్తే శారదకు కవితలంటే చాలా ఇష్టం. ఈ వాక్యంలో ఏం చేయాలా, ఈ సూచనను చదవాలా. పక్కన ఇచ్చిన బ్రాకెట్లో ఇచ్చిన సూచన దాని ప్రకారం మనం జవాబు రాయడం జరగాలి. అట్లయితేనే మీకు చక్కటి మార్కులు రావడం జరుగుతుంది. అంటే గీత గీసిన పదానికి వికృతి పదం రాయండి అంటే వికృతి, ప్రకృతి, వికృతి. ఈ పదాల యొక్క అవసరం ఏంటంటే ప్రకృతి అనేది ఒక వాడుక భాషలో వచ్చే పదం అన్నమాట. అంటే చక్కనైన భాషా ప్రావీణ్యం కలిగిన వారు మాట్లాడే మాటలు ప్రకృతి పదాలు. ఇక వికృతి అంటే మామూలుగా గ్రామీణులు, నిరక్షరాస్యులు, ఏమీ జ్ఞానం లేని వారు జనరల్గా వాళ్ళు వాడుకలో మాట్లాడే మాటలు వికృతి పదాలు అంటారు. సో అంటే ఇక్కడ ఈ శారదకు కవితలంటే చాలా ఇష్టం. ఇక్కడ గీత గీసిన పదం కవిత, ఈ కవితకు వికృతి పదం రాయాలి. అంటే గ్రామీణులు మాట్లాడే భాషలో కవిత అంటే స్పష్టంగా వాడుక భాషలో మాట్లాడతారు. మామూలుగా గ్రాంధిక భాష లేదా టెక్స్ట్ బుక్లోను ఇలా విద్యార్థులు చదువుకునే పుస్తకాల్లో ఈ కవిత అనే మాట కనిపిస్తుంది. దీనికి వికృతి పదం రాయాలంటే అంటే గ్రామీణుల్లో మాట్లాడే మాటలు ఏమొస్తుంది దీని అర్థం అంటే కవితకు కైత అని వస్తుంది. కైత. 15వ ప్రశ్న, రైలు ప్రమాదం త్రుటిలో తప్పడంతో ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకొనుచున్నారు.
ఈ వాక్యంలోని జాతీయ పదాన్ని గుర్తించి రాయండి అన్నారు. ఈ ప్రశ్నలో ఈ మొత్తం వాక్యం ఇచ్చారు. రైలు ప్రమాదం త్రుటిలో తప్పడంతో ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకొనుచున్నారు. ఇందులో ఈ వాక్యానికి సంబంధించిన జాతీయ పదం ఏంటంటే మనం త్రుటిలో తప్పడం అనేది జాతీయ పదం అన్నమాట. అది రాసేస్తే మీకు జవాబు ఉంటుంది. త్రుటిలో తప్పడం, త్రుటిలో తప్పడం, త్రుటిలో తప్పడం అంటే ఏమి? చివర్లో తప్పించుకోవడము అని అర్థం. అంటే ఒక సెకండ్లోనో చివరి సమయంలో క్షణంలో మనం ఆ ప్రమాదం నుంచి బయటపడడము అని అర్థం అన్నమాట త్రుటిలో తప్పడం అంటే. ఇక నెక్స్ట్ క్వశ్చన్, కళ్ళు కాయలు కాచు ఈ పదాన్ని ఉపయోగించి అర్థవంతమైన సొంత వాక్యం రాయండి అన్నారు. అంటే సొంత వాక్యం అన్నమాట. అంటే మనం సొంతంగా ఏదో ఒక వాక్యాన్ని ఈ పదానికి అర్థం వచ్చే విధంగా మనం ఒక వాక్యాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా కళ్ళు కాయలు కాచు అంటే అర్థం ఏంటంటే, కళ్ళు కాయలు కాచడం అంటే మనం ఏదైనా ఒక పని కోసం, ఒక వ్యక్తి కోసం, లేదా ఒక ఏదైనా వస్తుంది అని మనం ఎదురు చూడడం అనమాట. చివరి దాకా ఎదురు చూసేదాన్నే కళ్ళు కాయలు కాయడం అనే అర్థం వస్తుందన్నమాట. అంటే ఈ చివరి దాకా వెయిట్ చేసినాం మనము, లాస్ట్ వరకు వెయిట్ చేసినాము, దానికి సంబంధించి ఆ అర్థాన్ని మనము చెప్పేదే కళ్ళు కాయలు కాయడం. దీనికి ఒక సొంత వాక్యం మనం తయారు చేస్తాం. మేము అంటే విద్యార్థులు, మేము సాయంత్రం దాకా ఎదురు చూశాము. ఇది దానికి సరిపోతుంది. లేదా నేను మా ఉపాధ్యాయుడు వచ్చేదాకా కళ్ళు కాయలు కాచాను అని రాసినా కూడా ఒక అర్థం సరిపోతుంది. లేదా ఏదైనా పేరు కూడా వాడచ్చు అనమాట. ఎవరైనా ఇప్పుడు వనిత తరగతిలో తన స్నేహితురాలి కోసం ఎదురు చూసింది, అలా ఏదైనా సరిపోతుంది అనమాట. 17th question, సంసార సాగరాన్ని ఈదడం కష్టం. ఈ వాక్యంలోని అలంకారాన్ని గుర్తించి రాయండి అంటారు. దీంట్లో సంసార సాగరాన్ని ఈదడం కష్టం అని అంటే ఇక్కడ సంసారం అనేది సాగరం, సాగరం అంటే సముద్రం, సంసారం అనేది సముద్రం ఈదినంత కష్టంగా ఉంటుంది అని దీని అర్థం అన్నమాట. సముద్రం ఈది కొట్టడం ఎంత కష్టమో సంసారాన్ని గడపడం కూడా, సంసారాన్ని ఏగడం కూడా అంతే కష్టమనే అర్థాన్ని ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇక్కడ సంసారాన్ని దేంతో పోల్చినారో సాగరం అంటే సముద్రం అంత కష్టంగా పోల్చినారు కాబట్టి ఇక్కడ దీనికి ఏ అలంకారం అంటే ఇది ఒక వస్తువుని ఇంకో వస్తువుతో పోల్చబడితే దాన్ని ఉపమ అలంకారము అంటాం. సో దీనికి ఆన్సరు ఉపమ అలంకారము. అలాగే తర్వాత ప్రశ్న. కాబట్టి ఇక్కడ ఏమి ఆ అనే ప్రశ్న, ఆ అనే ఆప్షన్ అన్నమాట, ఉపమ అలంకారం. నెక్స్ట్ 18వ ప్రశ్న, వీరులు ఇది ఏ గణము గుర్తించి రాయండి అని అంటారు. వీరులు అనే ఈ మూడు అక్షరాల యొక్క పదం ఏ గణము? గణం రావాలంటే ముందుగా దీనికి మనము గురువు లఘువు లఘువులుగా గుర్తించుకోవాలి. ఫస్ట్ వీరులు అనుకో, వి అంటే ఏమి? గుడి దీర్ఘం కదా, వాకు గుడి దీర్ఘం కదా, గుడి దీర్ఘం కాబట్టి అది గురువు అవుతుంది. రు రాకుమిస్తే రు అంతే, ఎక్కడ దీర్ఘం లేదు కాబట్టి ఇది లఘువు. లు కూడా దీర్ఘమేం లేదు కాబట్టి లఘువు. అంటే ఒక గురువు లఘువు లఘువు రావడం అనేది యా గణంలో వస్తుంది. ఏ గణంలో గురువు లఘువు లఘువు వస్తుంది. ఒక గురువు రెండు లఘువులు. దీనికి మనము యమాతారాజ బాణసలగంలో తీసుకుంటే యమాతారాజ బాణస, బాణస బాణస తీసుకుంటే బా అంటే గురువు, ఇది లఘువు లఘువు. ఎస్, ఒక గురువు రెండు లఘువులు బా అనే బాణస అనే మాటలు వస్తాయి. కాబట్టి దాంట్లో మొదటి అక్షరం ఏది? బా, కాబట్టి ఇది భగనం అన్నమాట. గురువు రెండు లఘువులు వస్తే భగనము అని. ఆ భగనం కాబట్టి ఇది కూడా వీరులు, గురువు లఘువు లఘువు కాబట్టి భగనం. భగనం ఎక్కడుందో ఆ ఆన్సర్ని మనం సెలెక్ట్ చేసుకోవడం ఆన్సర్ అంతే. ఈ నాలుగు ఆప్షన్లలో భగనం అనేది దీనికి సరైన జవాబు అన్నమాట. అలాగే 19వ ప్రశ్న, గాంధీ మహాత్ముడు వచ్చారు. గాంధీ మహాత్ముడు వచ్చారు. గీత గీసిన పదానికి సంధి పేరును గుర్తించి రాయండి. గీత గీసిన పదము ఇదిగో ఇది మహాత్ముడు అనేది గీత గీసిన పదం. దీనికి మనం సంధి పేరును గుర్తించాలి. సంధి పేరు రావాలంటే ఏమి? ఈ సంధిని విడదీయాలి. ఫస్ట్ ఈ పదాన్ని విడదీయాలి. మహాత్ముడు విడదీస్తే మహా మహా ప్లస్ ఆత్ముడు అని, మహా ప్లస్ ఆత్ముడు. దీంట్లో ఈ విడదీసిన దీంట్లో మనం గమనిస్తే మహా అనే దాంట్లో ప్లస్కి యువతల హా ఆ అనే శబ్దం వస్తుంది లాస్ట్లో, ఆ అనే శబ్దం లాస్ట్లో. తర్వాత సంధి జరిగిన తర్వాత అక్కడ కూడా మొదటి అక్షరం ఆ అని, అంటే ప్లస్ సంధికి ముందు ఆ, సంధి తర్వాత కూడా ఆ, రెండు ఒకే రకమైన అచ్చులు ఒకే రకమైన అక్షరాలు వచ్చినప్పుడు అది సవర్ణ దీర్ఘ సంధి అని గుర్తిస్తాము. కాబట్టి ఇక్కడ మహాత్ముడు అనే దాంట్లో ఆ ప్లస్ ఆ వచ్చింది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి మన ఆప్షన్ ఇదిగో ఈ అనే ఆప్షన్ రైట్. అలా సెలెక్ట్ చేయడంతో మీకు ఒక మార్కు లభిస్తుంది అన్నమాట. ఆ తర్వాత ప్రశ్న 20వ ప్రశ్న, ప్రతిదినం దేశ సేవ చేయాలి.
ఈ వాక్యంలో గీత గీసిన పదానికి సమాసం పేరు గుర్తించి రాయండి. సమాసం పేరు తీసుకోవాలి దీనికి. ఏది? ఇది గీత గీసిన పదం. ప్రతిదినం అనేది గీత గీసినారు. ఈ గీత గీసిన పదానికి ప్రతి దినం ఏ సమాసం వస్తుందమ్మా అంటే ఏ పదంలో అయినా కానీ ప్రతి అనే పదం కనిపించిందంటే చాలు మనం ప్రతిరోజు, ప్రతిదినము, ప్రతి వ్యక్తి, ప్రతి అంగుళము, ప్రతి వస్తువు, ప్రతి గంట, ప్రతి సెకండ్, ఇలా ప్రతి అనే మాట స్టార్టింగ్లో కనిపించిందంటే మీరు ఇమ్మీడియట్లీ అది ఏ సమాసం అంటే అవ్యయీభావ సమాసం అని గుర్తించాలా. అవ్యయీభావ సమాసం దీనికి ఆన్సర్. అలాగే ద్వంద్వ సమాసం అంటే ఈ రెండు పదాలు సమానంగా రావడం అన్నమాట. అంటే ఉదాహరణకి అన్న దమ్ములు, అన్న ఉంటాడు దమ్ముడు ఉంటాడు, ఇద్దరు సమానమే. అలాగే కాయగూరలు, కాయలు ఉంటాయి కూరలు ఉంటాయి, రెండు రెండు మాటలు అన్నమాట. ఆ రెండు సమానమైన అర్థాలు, రెండు పదాలు సమాన హోదాతో ఉంటే అది ద్వంద్వ సమాసం. ఇంకా గురు శిష్యులు, గురువు ఉన్నాడు శిష్యుడు ఉన్నాడు, రెండు పదాలు అన్నమాట. అట్లా పగలు రాత్రి, పగలు ఉంది రాత్రి ఉంది, ఇలాంటివన్నీ కూడా ద్వంద్వ సమాసం అని గుర్తించాలా రెండు పదాలు వస్తాయి. అవ్యయీభావ సమాసం అంటే ఇదో ప్రతి పదంలోనూ ప్రతి అనే పదం ముందు ఉన్నట్లయితే అది అవ్యయీభావ సమాసం అని గుర్తించాలి. ఇక ద్విగు సమాసం అనేది నంబరింగ్ అన్నమాట. నంబరు రావాలి. 10 రోజులు, 5 కాయలు, 2 చేతులు, ఇలా నంబర్ అన్నమాట. నంబర్ని మాట రూపంలో వస్తే దాన్ని ద్విగు సమాసం అని మనం గుర్తించాలా. ఇక షష్ఠీ తత్పురుష సమాసం అంటే ఇప్పుడు రామబాణం అంటాం. రాముని యొక్క బాణం, ఆ బాణం ఎవరిది? రామునిది కదా, అందుకే యొక్క అనే మాట ఉపయోగిస్తాం. రాముని యొక్క బాణం కాబట్టి యొక్క అనే విభక్తి రావడం వచ్చిందంటే అది షష్ఠీ తత్పురుష సమాసం అని గుర్తించాలి. సో ఈ విధంగా ఈ ప్రశ్నకి ప్రతిదినం సేవ, దేశ సేవ చేయాలి అనే పదానికి ఏ సమాసం మనకు సరిపోయేది? అవ్యయీభావ సమాసం. అలాగే ఇక 21వ ప్రశ్న, ఈ క్రింది వానిలో వ్యతిరేకార్థక క్రియను గుర్తించి రాయండి అని. అంటే కింది ఇచ్చినారు ఆ, ఆ, ఇ, ఈ, ఆ తిని, తింటూ, తినక, తింటే, ఈ 4 పదాల్లో నీ ఆప్షన్ ఏది కరెక్టో చూడు. అంటే ఏం నువ్వు గుర్తించాల్సింది ఇక్కడ వ్యతిరేకార్థక, వ్యతిరేకం, ఆపోజిట్గా చెప్పేది. అంటే అన్నీ ఒకే రకం ఉంటే ఒకటి మాత్రం వ్యతిరేకంగా ఉంటుంది. ఏదో చూద్దాం. తిని అనేది ఏమి ఇక్కడ? తిని అంటే ఏమి? భోజనం తిన్నారు, తిన్న తర్వాతే కదా తిని అనేది. ఏదైనా కానీ పండు తిన్నాడు లేదా టిఫిన్ తిన్నాడు అంటే తిని అంటే తిని ఉండే పని అయిపోయింది అక్కడ. సో ఇది వ్యతిరేకం కాదు. తింటూ అంటే ఇంకా ఇప్పుడు తింటూ ఉన్నాడు, ఇది కూడా వ్యతిరేకం కాదు. తినడం అనేది ఇక్కడ క్రియ జరుగుతుంది పని. కానీ ఇక్కడ చూసుకో, తినక అంటే ఏమి? తినలేదు, తినలేదు కాబట్టి ఇదే మనకు వ్యతిరేకార్థక క్రియ వస్తుంది. ఇక తింటే అంటే ఇంకా తింటేనే, తినేది కూడా అది కూడా ఒక క్రియాపదమే కాబట్టి మనకు తినక అనే మాట సరైన జవాబు. 22వ ప్రశ్న, ఆహా చిత్రం ఎంత బాగుందో, ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించి రాయండి. అంటే ఇక్కడ ఆహా అనేది ఇది ఈ గుర్తుని మనం బాగా గుర్తించాలన్నమాట. ఈ గుర్తు ఇది ఆశ్చర్యాన్ని తెలిపేదన్నమాట. ఈ గుర్తు ఎక్స్క్లమేషన్ మార్క్ అని అంటారు. ఈ గుర్తు కనిపించిందంటే అది ఏ వాక్యము? ఆశ్చర్యాన్ని తెలిపేది. కాబట్టి దీంట్లో ఆ ఈలలో ఆశ్చర్యార్థక వాక్యం ఎక్కడుందో గుర్తిస్తే సరిపోతుంది. ఈ గుర్తు కనిపించిందంటే చాలు మనం ఆశ్చర్యార్థకం అన్నమాట. ఎక్కడుంది? నిషేధార్థక వాక్యం, ఆశ్చర్యార్థక వాక్యం, విద్యార్థక వాక్యం, అనుమత్యర్థక వాక్యం. ఇందులో మనకి ఇది ఏది? ఆశ్చర్యార్థకం కాబట్టి ఇది ఆశ్చర్యార్థక వాక్యం. ఇదే మన జవాబు. అలాగే తర్వాత నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను, నేను ఎలా ప్రవర్తించాను అనేది ఇది ఏ రకమైన వాక్యం కింద వస్తుందంటే సామర్థ్యార్థక వాక్యం, ప్రశ్నార్థక వాక్యం, విద్యార్థక వాక్యం, ప్రార్థనార్థక వాక్యం. ఈ నాలుగింటిలో ఇక్కడ చివర ఈ గుర్తుని చూసారా? ఇది క్వశ్చన్ మార్క్ అన్నమాట. ప్రశ్నించడానికి ఆ గుర్తు మనం వేస్తాం. సో ఆ గుర్తు ఉందంటే ఖచ్చితంగా చివరిలో మనం గుర్తించాల్సింది ప్రశ్నార్థక వాక్యం. అది ప్రశ్నించే వాక్యం కాబట్టి ఈ ఆన్సర్ కరెక్ట్. సో ఇంతటితో మీకు 14 అంటే 10వ ప్రశ్న నుంచి 23వ ప్రశ్న వరకు ఉన్న ఈ కాంపోజిట్ తెలుగు తీసుకున్న కాంపోజిట్ కోర్సు తీసుకున్న వాళ్ళకి ఈ 14 ప్రశ్నలకి సమాధానాలతో వివరించడం జరిగింది. ఇక ఇంకా మరిన్ని వీడియోలు ప్రతి సబ్జెక్ట్ మీద కూడా మేము వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. Hindi, English, maths, science, social అన్ని సబ్జెక్టుల మీద కూడా గవర్నమెంట్ ప్రభుత్వం వారు జారీ చేసిన ఈ మోడల్ పేపర్లని ఒక్కొక్క పేపర్ మీద ఉన్న గ్రామర్ని మొత్తం అంతా ఒక్కో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, బాగా అర్థమైంది అని మీరు ఊహించినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.